కార్వేటి రాజ్యానికి రాజైన భూపతి రాజ్య పర్యటన చెయ్యాలనుకున్నాడు. మంత్రికి చెబితే అంతా మన మంచికే, అలాగే చేద్దాం అన్నాడు.
మర్నాడిద్దరూ మారువేషంలో బయల్దేరారు. ప్రజల కష్టనష్టాలు తెలుసుకుంటూ ఓ అటవీ మార్గంలోకి ప్రవేశించి విశ్రాంతి కోసమని ఓ జామ చెట్టు కింద కూర్చున్నారు.
అంతలో రాలిపడిన ఓ కాయను కోయబోగా రాజు బొటనవేలు తెగిపోయింది. అది చూసి మంత్రి, రాజా, అంతా మనమంచికే అన్నాడు. రాజుకు కోపం వచ్చి తాడుతో మంత్రి కాళ్ళూ చేతులూ కట్టేసి ఓ పాడుబడిన బావిలోకి తోసేశాడు. మంత్రి గాయపడినా నవ్వుతూ, రాజా, అంతా మనమంచికే అన్నాడు.
కాసేపట్లో ఏ పులో వచ్చి నిన్ను తినేస్తుంది. అప్పుడు కూడా అంతా మనమంచికేనని అను అంటూ అడవి లోపలికి వెళ్ళాడు రాజు. అక్కడ ఆటవికులంతా చేరి అమ్మోరికి నరబలి ఇవ్వడానికొక మనిషి కోసం చూస్తున్నారు. అప్పుడే రాజువారికి కనిపించడంతో బంధించి అమ్మోరి ముందు నిలబెట్టారు. తాను ఈ రాజ్యానికి రాజునని వదిలిపెట్టమని ఎంత వేడుకున్నా
వారు వినిపించుకోలేదు. ఇంతలో వాళ్ల నాయకుడొచ్చి రాజును కింది నుంచి పైవరకు పరిశీలనగా చూసి బొటనవేలు తెగిపోయి ఉండటంతో బలికి పనికిరాడంటూ కట్లు విప్పేశాడు. బతుకు జీవుడా అనుకుంటూ అక్కడినుంచి బయటపడిన రాజుకు అంతా మనమంచికే అన్న మంత్రి మాటలు గుర్తొచ్చాయి.
గబగబా పాడుబడిన బావి దగ్గరకు చేరుకున్నాడు. మంత్రి ఇంకా ప్రాణాలతోనే ఉండటంతో కట్లు విప్పి, అంతా మన మంచికేనని ఎందుకన్నావో ఇప్పుడర్థమైంది అంటూ తన అనుభవాన్ని వివరించాడు. నా సంగతి సరే, మరి నీకేం మంచి జరిగింది అని అడిగాడు. రాజా, మీరు నన్ను కట్టిపడేయడం వల్ల నాకూ మంచే జరిగింది. లేదంటే నేనూ మీతోపాటు వచ్చేవాణ్ణి. అప్పుడా ఆటవికులు మీకు బదులుగా అన్ని అవయవాలూ సక్రమంగా ఉన్న నన్ను బలిచ్చేవారు. అందుకే ప్రతిదానికీ ఆందోళన పడకుండా అంతా మనమంచికేననుకోవాలి అన్నాడు మంత్రి. ఆ మాటలకు మెచ్చిన రాజు తిరిగి వెళ్ళాక మంత్రిని ఘనంగా సత్కరించాడు.